నమస్కారం. మన ఆలోచనలతోనే మన జీవితాన్ని పూర్తిగా మార్చేయొచ్చని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం కరెక్ట్గా దాని గురించి తెలుసుకోబోతున్నాం. డాక్టర్ జోసెఫ్ మర్ఫీ రాసిన The Power of Your Subconscious Mind అనే అద్భుతమైన పుస్తకం ఆధారంగా మనలోనే దాగి ఉన్న ఒక సూపర్ పవర్ని ఎలా బయటకు తీసుకురావాలో చూద్దాం.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మనలో ఉన్న ఆ అద్భుత శక్తి ఏంటో తెలుసుకుంటాం. ఆ తర్వాత మనసు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుందాం. నమ్మకం అనే సూత్రం గురించి, కొన్ని సింపుల్ టెక్నిక్స్ గురించి, ఇంకా రియల్ లైఫ్ రిజల్ట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఫైనల్గా మన జీవితానికి మనమే ఎలా బ్లూప్రింట్ గీసుకోవాలో చూద్దాం. రైట్, మన మొదటి టాపిక్ అద్భుతాలు చేసే శక్తి. అసలు విషయమేంటంటే మనందరిలో ఒక పవర్ హౌస్ లాంటి శక్తి దాగి ఉందన్నమాట. అది మనకు ఆరోగ్యం, ఆనందం, సక్సెస్ ఇలా మనం మనస్ఫూర్తిగా కోరుకున్నది ఏదైనా సరే ఇవ్వగలదు. దాని గురించే ఇప్పుడు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం.
ఒక సంతోషకరమైన, సంపూర్ణమైన, ఇంకా ధనిక జీవితం ఎవరు మాత్రం కోరుకోరు చెప్పండి? మనలో చాలామంది ఇలాంటి లైఫ్ కోసమే కదా ఎదురుచూసేదే. అయితే ఈ పుస్తకం ఏం చెప్తోందంటే, ఆ కోరికను ఎలా నెరవేర్చుకోవాలో కరెక్ట్గా మనకొక దారి చూపిస్తుందట.
ఇదేదో ఊరికే పాజిటివ్గా ఉండమని చెప్పే మాట కాదు, ఇది ఒక సైంటిఫిక్ పద్ధతి. మన ఆలోచనలు మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ఎలా పనిచేస్తాయో ఇది వివరిస్తుంది. ఒక్కసారి ఈ మెకానిజం అర్థమైందంటే చాలు, మనం కోరుకున్నది సాధించడం మన చేతుల్లోనే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన మైండ్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి కదా. దీనికోసం ఒక సింపుల్ అనాలజీ ఉంది. మన మనసుని ఒక పెద్ద షిప్లా ఊహించుకోండి. దానికొక కెప్టెన్ ఉంటాడు, అలాగే పనిచేసే సిబ్బంది కూడా ఉంటారు.
విషయం చాలా సింపుల్ అండి. మనకున్నది ఒకే మైండ్, కానీ అది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఈ రెండింటి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, అవి ఎలా కలిసి పనిచేస్తాయి అనేది మనం అర్థం చేసుకుంటే చాలు, మన లైఫ్ అనే షిప్ స్టీరింగ్ మన చేతుల్లోకొచ్చేసినట్టే.
ఇక్కడ చూడండి, ఒకవైపు మన కాన్షియస్ మైండ్, అదే మన కెప్టెన్. ఇది ఆలోచిస్తుంది, లాజిక్ వాడుతుంది, నిర్ణయాలు తీసుకుంటుంది. మరోవైపు మన సబ్ కాన్షియస్ మైండ్, అంటే సిబ్బంది. దీనికి ఆలోచించడం తెలీదు. కెప్టెన్ ఏం చెప్తే దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోతుంది, అంతే. మన ఎమోషన్స్, మన అలవాట్లు ఇవన్నీ ఈ సిబ్బంది కంట్రోల్లోనే ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మనం ఈ మొత్తం కాన్సెప్ట్కి గుండెలాంటి ఒకే ఒక రూల్ గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే the law of belief, అంటే నమ్మకం యొక్క సూత్రం. మన సబ్కాన్షియస్ మైండ్ మొత్తం ఈ ఒక్క రూల్ మీద ఆధారపడే పనిచేస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే, మన కాన్షియస్ మైండ్ దేన్నైతే బలంగా నమ్మి సబ్కాన్షియస్ మైండ్కి పంపిస్తుందో అది దాన్నే నిజమనుకుంటుంది. ప్రశ్నలు, వాదనలు ఉండవు. మన సబ్కాన్షియస్ మైండ్ ఒక సారవంతమైన నేలలాంటిది. మీరు అందులో మంచి విత్తనాలు వేసినా, చెడు విత్తనాలు వేసినా అది తేడా చూపించకుండా రెండింటినీ మొలకెత్తిస్తుంది.
దీని అర్థం చాలా పవర్ఫుల్. మనం లోపల ఎలా ఆలోచిస్తామో, ఎలా ఫీల్ అవుతామో, ఎలా నమ్ముతామో మన జీవితంలో, మన శరీరంలో, మన పరిస్థితుల్లో కరెక్ట్గా అవే ప్రతిఫలిస్తాయి. మన బయటి ప్రపంచం మన లోపలి ఆలోచనలకొక అద్దం లాంటిదన్నమాట. సరే, థియరీ అంతా బావుంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? మనలో ఉన్న ఈ శక్తిని మనకు అనుకూలంగా ఎలా వాడుకోవాలి? అంటే కెప్టెన్గా మనం మన సిబ్బందికి సరైన ఆర్డర్స్ ఎలా ఇవ్వాలి? ఇప్పుడు కొన్ని చాలా సింపుల్, పవర్ఫుల్ టెక్నిక్స్ చూద్దాం. ఇందులో మొదటిది చాలా powerful technique, mental movie method. పేరులోనే ఉంది కదా, మన మైండ్లో ఒక సినిమా వేసుకోవడం అనమాట. మనం కోరుకున్న దాన్ని మన సబ్ కాన్షియస్ మైండ్లో బలంగా నాటడానికి ఇదొక సూపర్ టూల్. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్, ప్రశాంతంగా కాస్త నిద్రమత్తుగా ఉన్న స్టేట్లోకి వెళ్ళాలి. పడుకునే ముందు టైం బెస్ట్, ఎందుకంటే అప్పుడు మన లాజిక్ మైండ్ సైలెంట్ అవుతుంది. రెండోది, మనమేం కోరుకుంటున్నామో అది ఆల్రెడీ జరిగిపోయినట్టు ఎంత వీలైతే అంత క్లియర్గా ఊహించుకోవాలి. మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, ఆ ఫీలింగ్ని అనుభవించాలి. ఆ సక్సెస్ని, ఆ ఆనందాన్ని మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వాలి. ఇక చివరిగా ఈ మెంటల్ మూవీని రోజూ రిపీట్ చేయాలి, అది మనకు చాలా సహజం అనిపించేంతవరకు.
Act as though I am and I will be. ఈ చిన్న వాక్యంలోనే అసలు సీక్రెట్ ఉంది. మనం ఏదైతే అవ్వాలనుకుంటున్నామో అది ఆల్రెడీ మన సొంతమైనట్టుగా యాక్ట్ చేస్తే మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని నమ్మేస్తుంది. ఇంకేముంది, దాన్ని మన రియాలిటీలోకి తీసుకువస్తుంది.
ఇదంతా వినడానికి బావుందే, కానీ నిజంగా వర్కౌట్ అవుతుందా అని అనిపించొచ్చు. ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు ఈ టెక్నిక్స్ వాడి తమ జీవితాలనే మార్చుకున్న కొందరి రియల్ లైఫ్ స్టోరీస్ చూద్దాం.
ఒక ఫార్మసిస్ట్ ఉండేవాడు. అతని సంపాదన వారానికి కేవలం $40. కాని అతను తన పరిస్థితిని చూడలేదు. రోజూ తనకంటూ ఒక పెద్ద ఫార్మసీ ఉన్నట్టు, తనే దానికి ఓనర్ అయినట్టు ఊహించుకునేవాడు. ఆ ఊహ, ఆ ఫీలింగ్ అతనికి పట్టుదలనిచ్చింది. చివరికి ఏమైందో తెలుసా? అతను నిజంగానే తన డ్రీమ్ ఫార్మసీని కట్టుకుని దానికి యజమాని అయ్యాడు.
ఇంకో కథ. ఆస్ట్రేలియాలో ఒక కుర్రాడు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. కాని డాక్టర్ అవ్వాలని బలమైన కోరిక. అతనేం చేశాడంటే, ప్రతి రాత్రి పడుకునే ముందు తన రూమ్ గోడమీద తన మెడికల్ డిప్లొమా వేలాడుతున్నట్టు స్పష్టంగా ఊహించుకునేవాడు. అతని నమ్మకం చూడండి. చివరికి ఒక డాక్టరే అతనికి సహాయం చేసి అతని చదువుకయ్యే ఖర్చు మొత్తం భరించాడు.
ఈ $15,000 కథ ఏంటంటే, ఒక స్టీల్ ఫ్యాక్టరీలో పనిచేసే వర్కర్ ఒక పెద్ద టెక్నికల్ ప్రాబ్లంతో తెగ సతమతమవుతున్నాడు. ఒకరోజు రాత్రి పడుకునే ముందు ఈ సమస్యకు పరిష్కారం నా సబ్కాన్షియస్ మైండ్ చూపించాలి అని బలంగా అనుకుని పడుకున్నాడు. అంతే, తెల్లారేసరికి అతనికి ఆన్సర్ తట్టింది. ఆ ఐడియాకి అతని కంపెనీ ఏకంగా $15,000 బహుమతిచ్చింది. చూసారా, మన మైండ్ మనం నిద్రపోతున్నప్పుడు కూడా పనిచేస్తుంది.
రైట్, ఇక మనం చివరి చాలా ముఖ్యమైన భాగానికి వచ్చేశాం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందేంటంటే మన జీవితానికి ఒక మానసిక బ్లూప్రింట్ని ఎలా తయారు చేసుకోవాలో. అవును, శక్తి మొత్తం మన చేతుల్లోనే ఉంది.
ఒకసారి ఆలోచించండి. మన జీవితం ఒక ఇల్లులాంటిది. దాన్ని నిర్మించడానికి వాడే ఇటుకలు, సిమెంట్ ఇవన్నీ మన ఆలోచనలు, మన నమ్మకాలే. ఆనందం, విజయం, శాంతిలాంటి మంచి మెటీరియల్తో ఒక అందమైన భవనాన్ని కట్టుకుంటామా, లేక భయం, బాధ లాంటి వాటితో ఒక పాడుబడిన ఇంటిని కట్టుకుంటామా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది.
ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన సబ్కాన్షియస్ మైండ్ ఒక ఆర్కిటెక్ట్ కాదు, అది కేవలం ఒక బిల్డర్. అంటే ప్లాన్ గీయడం దాని పని కాదు, ఇచ్చిన ప్లాన్ ప్రకారం కట్టడం మాత్రమే దాని పని. మీరు దానికి ఎలాంటి బ్లూప్రింట్ ఇస్తే అది మీ జీవితాన్ని ఏమాత్రం మార్చకుండా అచ్చుగుద్దినట్టు అలాగే కట్టేస్తుంది.
కాబట్టి ఈ రోజు నుంచి మనం ఏ బ్లూప్రింట్ గీయబోతున్నాం, మన జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నామో స్పష్టంగా నిర్ణయించుకోవాల్సిన సమయమిది. ఎందుకంటే మనం నిర్మించుకోబోయే అద్భుతమైన భవిష్యత్తు ఈ క్షణం మన ఆలోచనతోనే మొదలవుతుంది.